tenaliలోని గంగానమ్మపేటలో గల రజక పార్కు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానంలో అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శుక్రవారం అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని కరెన్సీ నోట్లతో అత్యంత అద్భుతంగా అలంకరించారు. స్థానిక రజక పార్కు వద్ద గల శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాచీన పుట్ట వద్ద శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానం నందు అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారు శ్రీ ధనలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు అనంతరం అమ్మవారిని కరెన్సీ నోట్లతో అద్భుతంగా అలంకరించారు. ఆలయ వ్యవస్థాపకుల వంశీకులు దావులూరి ఫణీంద్ర వరకుమార్, ధర్మకర్త దావులూరి పద్మావతి, వేద పండితులు ప్రతాపగిరి ప్రదీప్ కుమార్ శాస్త్రి ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చనను భక్తులు స్వయంగా చేసుకోవచ్చని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః. tenali గంగానమ్మపేట రజక చెరువు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానంలో అరవై ఆరో దసరా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం సువాసినిచ్చి కుంకుమార్చన కార్యక్రమాలు పూర్తయినాయి. ఈరోజు మొత్తం ఏడు లక్షల అరవై వేల రూపాయలతో అమ్మవారికి అలంకారం చేశాము. అదేవిధంగా సాయంత్రం అమ్మవారికి అష్టోత్తర శతనామావళి కార్యక్రమాలు, మంత్రపుష్పాది కార్యక్రమాలు మరియు వివిధ హారతుల కార్యక్రమాలు జరుగును. అదేవిధంగా సాయంత్రం ఏడు గంటలకు కోలాటం కార్యక్రమం కూడా ఉన్నది. కావున యాభై మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః.